ఆయన పేరు పెట్టి ఉన్నారు అసలు నేను ఇక్కడే ఉన్నా లోకల్లోనే ఉన్నా సస్పెన్షన్ ఆర్డర్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు ఎక్కడ పోకూడదని నేను కమిషనర్కి మెసేజ్ పెట్టినా సార్ బిడ్డల్ని చూసుకునే దానికి పోవాలి సార్ అనేసి నేను మెసేజ్ పెట్టిపోతాను అరగంట పర్మిషన్ అయినా సార్కి మెసేజ్ పెడతా నేను సస్పెన్షన్ లో కూడా నేను సార్కి పర్మిషన్ అడిగి నాకు మెసేజ్ అంత అన్నిసార్లు అలా ఒక పెద్ద ఆయన గురించి రాస్తా ఉన్నారు కదా మీరు రాసేటప్పుడన్నా కనీసం వయసు గుర్తు రాలేదా మీకు అరే నేను మాట్లాడితే తప్ప ఇంకెవరితో మాట్లాడాలి మేము ఓన్లీ లేడీ మాట్లాడేది ఒక రూల్ పెట్టండి గవర్నమెంట్ ఆఫీసర్స్ అసలు మాట్లాడకూడదని కాన్స్టిట్యూషన్ లానే అమెండ్ చేయండి పోనీ గవర్నమెంట్ ఆఫీసర్ మాట్లాడకూడదా ఎంతసేపు మదన్ మోహన్ చెప్పాడు బాగుంది ఎందుకంటే ముందు వెళ్ళాలి అన్నాడు ఎక్స్ వై జట్టు ఇంతమందితో అంటా ఉన్నాడే నేను అలా ఎలా నేను నేను మనిషిని అండి ఉమెన్ ని ఇష్టపూర్వకంగా నేను ఒక ఒక మనిషితో ట్రావెల్ చేసే హక్కు నాకుంది నా ప్రైవసీ రైట్స్ అన్ని మీరు తీసుకుపోయి ఈరోజు పని చేసుకున్నారు ఇష్టం వచ్చినట్లుగా నేను చావల్లా నేను చచ్చిన నా చావుకి కారణం ఎవరైతే ఎలిగేషన్స్ వేసారో వాళ్ళే అవుతారు నా బిడ్డలకి వాళ్ళే రెస్పాన్సిబుల్ అవుతారు ఎందుకంటే ఇంకా ఫ్రెండ్స్ ఎంతసేపు ఆంధ్రజ్యోతి పేపర్లో రాసింది ఐదు రోజులు రాసాడండి బస్సు పెట్టి పోగండి ఈ రోజు నేను ఈ రోజు వచ్చాను కదా ఎన్ని కొట్లు సంపాదించాను అనగండి ఇంతమంది మీడియా ఉన్నారు ఇది న్యాయంగా అనిపిస్తుందా మీకు ఒక ఆడదాన్ని ఇంత గడ ఉన్నారు అరే మీకు వరుస లేదు ఏజ్ లేదు ఎవరితో మాట్లాడుతున్నా కూడా ఒక్కరు ఖండించలేదండి మీరు ఇష్యూసే మాట్లాడినాం సార్తో నేను ఎక్కడ కూడా నా పర్సనల్ ఇష్యూ ఒక్కడ చేయించుకోలేదు ఎవరైనా ఉంటే కూడా అలాంటి ఉన్నా మీరు నాకు మాట్లాడగని నేను చెప్తాను ఈ విధంగా పరిచయమైన వ్యక్తి ఆయన వయసు ఏంది నా వయసు ఎప్పుడు ముప్పై ఏళ్ళు ఆయన వయసు అరవై అరవై ఎనిమిది ఏళ్ళు ఎట్లా ఇది ఎట్లా మాట్లాడతారు మీరు అంటే ఏ ఆఫీసరు ఏ ఎమ్మెల్యేతో మాట్లాడొద్దా ఏ మినిస్టర్తో మాట్లాడొద్దా ఏ ఆఫీసర్లో మాట్లాడద్దా ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను ఇంత మాత్రాన్ని మీకు నాకు ఏమైనా రిలేషన్ ఉన్నట్ట ఒక ఆడపిల్ల మాట్లాడకూడదా అంత పెద్ద ఆయనతో మీరు మాట్లాడేటప్పుడు కనీసం నన్ను నేను ఇక్కడే ఉన్నానుగా సస్పెన్షన్ పీరియడ్లో ఊరు దాటకూడదని నాకు ఇచ్చారు ఆర్డర్ ఆ మూమెంట్లో మీరు నన్ను అడిగి ఉండొచ్చుగా నా దగ్గర నా నెంబర్ ఎవరి దగ్గర నుంచైనా తీసుకొని ఉండొచ్చు మీరు